చక్కగా ఆడి మంచి పరుగులు సాధించి మంచి స్పోర్టింగ్ స్పిరిట్తో ఆడి
Sir, sir cap కనబడుతుందా?
ఇప్పుడు ఎస్పీ గారు తన యొక్క హ్యాట్రిక్ బాల్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అడ్వకేట్స్ 11 దాన్ని అడ్డుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Hat trick ball sir గారి థర్డ్ ఓవర్ హ్యాట్రిక్ ball, దాన్ని ఎదుర్కోవడానికి నిఖిల్ గారు సిద్ధంగా ఉన్నారు.
Power play complete అయింది. Power point complete అయింది. Power play complete.
Power play complete కావడం, ఫీల్డింగ్ చేంజ్ చేయడం జరిగింది. అది గమనించాల్సిందిగా బ్యాట్స్మెన్స్ కోరుతున్నాం. నా
అన్నా అయ్యో చాలా అయింది ఆల్రెడీ. అడ్వైట్ ఇచ్చింది ఏబిఎన్. ఏమో అన్న మరి వాళ్ళు ఎట్లా వచ్చారు ఈ సార్ కూడా ఏం అర్థం లేదు.
వాతావరణంలో స్నేహపూర్వకమైనటువంటి మ్యాచ్ జరుగుతా Jagityal జిల్లా ఎస్పీ గారు మొట్టమొదటి ఓవర్ని
కెమెరా ఫెయిల్ అయిపోయిందా?
నిఖిల్ రెడ్డి గారి ద్వారా బ్యాటింగ్కి, అలాగే మూడో బాల్ వేయడానికి, అలాగే 2 పరుగులు పూర్తి చేసుకోవడం జరిగింది. రెడీగా ఉన్నారు ఎస్పీ గారు. చాలా చక్కటి బౌలింగ్తో చాలా చక్కని ఆఫ్ సైడ్లో నిఖిల్ గారు ఒక రన్ సాధించారు.
కొత్త రోల్.
జరిగింది. రెండో బాల్ స్కోర్ వచ్చి 9 పరుగులు. నెక్స్ట్ ద్వారా wide. Next ball to go to fielder Srikanth గారి ద్వారా చక్కని ఫీల్డింగ్, నవీన్ సార్ ద్వారా మరి ఒక చక్కని బాల్, నో రన్. ఈ ఓవర్ పూర్తయ్యేసరికి
సార్
న్యాయవాదుల యొక్క స్కోర్
క్యాబ్.
16 పరుగులకి 1 వికెట్.
చాలా చక్కని బంతి, అలాగే ఒక రన్. అలాగే అరుణ్ మొదటి రన్ సాధించారు.
మొత్తం జూమ్ చేసి ఇస్తున్నా.
చాలా చక్కని బాల్, సూపర్ సూపర్ బౌలింగ్. చాలా చక్కని డ్రైవ్. నెక్స్ట్ బాల్. ఇక్కడ హోమ్ పిచ్ లో చెలరేగుతున్నటువంటి ఒక ఎస్పీ గారు హోమ్ పిచ్ అడ్వాంటేజ్ అనే ఫోర్త్ ఓవర్ వేయడానికి
మెల్లగా ఇటు.
నాలుగో ఓవర్ మొదటి బంతి, చాలా చక్కని డ్రైవ్, రన్అట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, కానీ సద్వినియోగం చేసుకోలేకపోయాడు.
అరే,
నెక్స్ట్ బాల్ టు
భయం అవుతుంది ఇక.
దత్తు గారు చాలా చక్కని బ్యాటింగ్ ద్వారా ఒక అరుణ్ కుమార్ గారు చాలా చక్కని బంతి, చాలా చక్కని బంతి ద్వారా అరుణ్ కుమార్ గారు అవుట్ కావడం జరిగింది.
Award goes to Arif Ali Khan, SB Inspector, Police Team.
అవకాశం ఇచ్చిన మా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా పోలీస్ తరఫున కూడా ఇంత మంచి అరేంజ్మెంట్స్ ఇక్కడ టెంటు గింటు అన్నీ చేసిన ఎంటీఓ వేణు, తర్వాత మా ఇవన్నీ అరేంజ్మెంట్ చూసుకున్న టౌన్ ఇన్స్పెక్టర్ ఇంకొక వేణు, వీళ్ళందరికీ కూడా, తర్వాత పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి ఇక్కడ గెలిపోవడం సహజం కాదు, పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. మీ అందరు కూడా ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గారి ఆధ్వర్యంలో మంచి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మరి మా బార్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి గెలుపు ఓటములు అనేటి సహజం. మరి గెలిచినా ఓడినా డిఎస్పి గారు అన్నట్టు పార్టిసిపేషన్ ముఖ్యం. మరి ఆఫీసర్స్ చాలా ప్రతిభ కనబరిచిండ్రు. ముఖ్యంగా ఎస్పీ గారు 4 వికెట్లు తీసుకొని మరి మన అడ్వకేట్స్ని మొదలే స్కోరు పైకి పోకుండా అడ్డుకున్నారు. మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. బౌలింగ్ ఎందుకంటే 4 వికెట్లు తీసుకున్నారంటే మరి మామూలు కాదు. మానసికంగా మనోళ్ళని దెబ్బతీసిండ్రు.
మన గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఆదివారం ఏదో ఒక డిపార్ట్మెంట్తోని ఈ రకంగా స్పోర్ట్స్ ఏర్పాటు చేసుకుంటే అదొక మంచి రిలేషను, తర్వాత హెల్త్ పరంగా మానసికంగా అన్ని రకాలుగా బాగుంటుంది. సో చాలా సంతోషం అనిపించింది నాకు కూడా. చూసిన తర్వాత మామూలుగా కాలేజ్ డేస్లో ఆడిన మామూలుగా అవన్నీ గుర్తుకొచ్చినాయి. అందుకనే ఆ ఎంజాయ్మెంట్లో కామెంటరీ చేశాను. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందరు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మనము ఆడడం అనేది గెలుపు ఓటమి అది సెకండరీ, కానీ ఫస్ట్ మనం స్పోర్ట్స్ స్పిరిట్ చూపించుకుంటూ ఒక సంబంధాలు ఏర్పరచుకోవడానికి, అందరూ ముఖాముఖిగా పరిచయం కావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. చాలా అందరికీ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో అందరికీ కూడా thanks. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ ఇంత మంచి అంటే ఇటువంటి ఆలోచనలతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
SP గారి ఆధ్వర్యంలో పూట ఇంత మంచి ఒక క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేయడం చాలా ఆనందకరమైన విషయం. మళ్ళీ మళ్ళీ లక్ష్మారెడ్డి గారు అన్నట్టు మంచిగా ప్రాక్టీస్ చేసి మనం గెలిచేదాకా ఆడదాం వాళ్ళతో. ఈరోజు ఎస్పీ గారు మంచి బౌలింగ్ ప్రదర్శన చేశారు. అలాగే హరీష్ సార్ కూడా మంచి ఫీల్డింగ్ ప్రదర్శన. వేణు సార్ అయితే మన కోర్టు పక్కకే ఉంటారు కానీ ఒక్క బాల్ పోనీయలే మనకి. మంచి కీపింగ్ చేశారు సార్, గుడ్ కీపింగ్, చాలా బ్రహ్మాండంగా కీపింగ్ అది. ఎందుకంటే ఒక్క బాల్ కూడా మిస్ కాలేదు వెనుకకు. ఎందుకంటే వచ్చేటే టెన్నిస్ బాల్తో బై రన్స్ ఎక్కువ వస్తాయి, కానీ ఆ బై రన్సే రాలేదు మనకు. అది ముఖ్య విషయం. ఎందుకంటే మళ్ళొకసారి కూడా అందరం బాగా ప్రాక్టీస్ చేసి మంచి ప్రదర్శన చేసి ఎట్లా ఒకసారి గెలిచిన అనిపించుకోవాలని చెప్పి నా కోరిక. Thank you sir.
So ఈరోజు మనం police and bar association and advocates ఈ మ్యాచ్ చాలా మంచిగా అయింది. I thank you all of you that you have come here and మీరు వచ్చిన అక్కడ మనకి చాలా కొంచెం కాంప్లెక్స్ అయింది. ఇంత ఫిట్ టీం వచ్చింది, మనం కూడా కొంచెం సీరియస్గా తీసుకోవాలా. So hats off that you are maintaining a good fitness and me team చాలా మంచి టీం ఉంది. So most of the advocates are very well in their physical fitness. So I congratulate all of you that you are maintaining it. It's not that easy to in this time, and me profession, this is related to books and this notes, so and phones also. <laughs> So దీంట్లో కూడా if you are maintaining such kind of physical fitness, it's appreciation should be given to you. And ఈ స్పోర్ట్స్మెన్షిప్ అందరి మీద ఉండాలా. For that we have conducted this friendly match. So there is no winner, there is no loser. It's all participation that అందరూ చెప్తారు. పార్టిసిపేషన్తోనే ఈ మంచి, it's not weather about, it's మంచి వాతావరణం అంటే ఈ ఎనర్జీ, మీ ఎనర్జీ, మన ఎనర్జీ, మొత్తం ఇక్కడ ఉన్న ఎనర్జీ అది ఒక మంచి అవుతుంది. With that positivity if we'll serve the people, అది వేరే రకంగా ఉంటుంది. So thank you and thank you all of you, bar association once again. And మన మీడియా మిత్రులు, ఒక మీడియా మిత్రులకి ఫోన్ అది కెమెరా పోయింది, so sorry for that. Mahesh పోయారా? Okay. So we'll play after some more days. తర్వాత మనం ఇంకా ఒకసారి ఇంకా ఆడతాం. అండ్ మనం కూడా రెడీ అవుతాం, అప్పుడు ఇంకా రెడీ అవుతాం. Now you will be having pressure from your bar association.